నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. లివింగ్ రిలేషన్ ఇది చాలా గొప్పగా ఫీల్ అయిపోయి ఈరోజు యువత అడ్డగోలుగా లివింగ్ రిలే ఏమంటారు లివింగ్ రిలేషన్ పేరుతోటి కలిసి ఉంటాను. కొన్ని రోజుల క్రితం దేశంలో ఇది పెద్ద దుమారమే రేగెత్తించింది. ఈ లివింగ్ రిలేషన్ అనేది కేవలం పశు ప్రవృత్తి అని, జంతువుల కృత్యమని గురువులు, ప్రవచనకర్తలు అనిరుద్ధాచార్యులు, జి ప్రేమానంద్ మహారాజు గారు, బాబా భాగేశ్వర్ వంటి వారు ముక్త కంఠంతో ఖండించారు. అయినా కూడా ఏహే మీరెవరేం చెప్తే ఏంది, మేము ఎట్లా ప్యాషన్ విదేశీ కల్చర్ని చూస్తాం, అమ్మాయి అబ్బాయి మనసులో ఒకరినొకళ్ళు అర్థం చేసుకొని ఒకే గదిలో ఉండి తను మనసు ఆ పక్క అన్ని వంచుకున్నాక అన్నిట్లలో సాటిస్ఫాక్షన్ అయితే అప్పుడు పెళ్లి చేసుకుంటాం, మీరెవరు చెప్పనీకి అన్నారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా అమ్మాయిలు మహిళలు వీధుల్లోకి వచ్చి నిరసనలు ప్రదర్శనలతో అగ్గిరాజేసిండ్రు. లీవిన్ను టెస్ట్ డ్రైవ్ అంటూ పవిత్రమైన బంధంగా అభివర్ణించిండ్రు. గా సమయంలో వారిపై దుమ్మెత్తిపోసిండ్రు. ఇదంతా జరుగుతున్న సమయంలోనే ఢిల్లీలో ఒక భయంకరమైన ఒళ్ళు గగ్గూరు పొడిచే ఘటన తెరపైకి వచ్చింది. నిజంగా ఆ ఘటన, అక్కడ వచ్చిన వీడియోలు మరణ శాసనాన్ని లిఖించాయి. మీలో ఎంతమందికి తెలుసు ఆ విషయం? ఇందులో కథానాయకి అంటే లివింగ్ రిలేషన్లో ఒకే రూమ్లో ఉన్న కథానాయకి పేరు Amrita Chauhan. ఇక కథానాయకుడు కథానాయకుడు అనాలా అంతే, రామ్కేష్ మీనాతో కలిసి కొన్ని సంవత్సరాల పాటు లివింగ్ రిలేషన్లో ఉన్నారు. ఈ సహజీవనం మాటున వారిద్దరి మధ్య నడిచిన అంతరంగిక పలాయనాలు, క్షణాలు అన్నిటినీ రామ్కేష్ తన కంప్యూటర్లో భద్రంగా దాచుకున్నాడు. ఇక్కడ విషయం చెప్పనా, ఈ వీడియోలు ఫోటోలు తీయడానికి అమృత పూర్తిగా ఓకే చెప్పింది. అంటే లివింగ్ రిలేషన్ అనేదే ఒక దరిద్రం. ఆ దరిద్రంలో పడక గదిని పంచుకున్న ఏకాంత క్షణాలను వీడియో తీసి దాపెట్టడానికి ఆ అమ్మాయి పూర్తిగా ఒప్పుకుంది. ఇద్దరు కలిసే ఆ క్షణాలను రికార్డ్ చేసి దాచుకున్నారు. ఇక్కడే కథ మలుపు తిరిగింది. సరిగ్గా అడవుల్లో పశువులు సీజన్కి తగ్గట్టు భాగస్వాములను మార్చుకున్నట్టుగా అమృతకు మరో కొత్త అబ్బాయి పరిచయం అయిండు. ప్రేమ చిగురించింది. మనసు శరీరం రెండూ పాత భాగస్వామిని వదిలేసి కొత్త దాని వైపు పరుగులు తీసింది. లివిన్కి బ్రేకప్ చెప్పాలని నిర్ణయించుకుంది. కానీ అమృత మనసులో ఒక భయం మొదలైంది. ఆ భయంకరమైన భయం ఏంటంటే, తానెళ్ళిపోయినాక రామ్కేష్ పాత వీడియోలు ఫోటోలు బయటపెట్టి తనను బ్లాక్మెయిల్ చేస్తాడేమో అని. వెంటనే అతన్ని నిలదీసింది. ఆ సాక్ష్యాలను ఆ రహస్యాలను తనకిచ్చేసి డిలీట్ చేయమని ఒత్తిడి చేసింది. రామ్కేష్ పట్టిన పట్టు ఇచ్చేది లేదు, డిలీట్ చేసేది లేదు అని.
ఇక ఇక్కడి నుంచే అసలు సిసలు క్రైమ్ థ్రిల్లర్ సినిమా మొదలవుతుంది. దిమ్మ తిరిగింది. కానీ అదే సమయంలో వెన్నులో వణుకు పుట్టించే కుట్రకు తెరతీసింది అమృత. తన బా పాత బాయ్ ఫ్రెండ్ లివిన్ కంటే ముందు మరియు కొత్త బాయ్ ఫ్రెండ్ తాజాగా ప్రేమించిన వాడితో కలిసి లివిన్ బాయ్ ఫ్రెండ్ని అంటే రామ్కేష్ని హత్య చేయడానికి భయంకరమైన పథకం రచించింది. కుట్రను మొదలుపెట్టేసింది. ముగ్గురు కలిసి రామ్కేష్ మీనా గొంతు నులిమి దారుణంగా హత్య చేశారు. హత్య అనంతరం శవంపై నెయ్యి, నూనె, మద్యం దండిగా పోసిండ్రు. గ్యాస్ సిలిండర్ నాబ్ని మెల్లగా తిప్పి గ్యాస్ని గదంతా నింపారు. పక్కనే కంప్యూటర్, మొబైల్ ఫోన్లు ఉంచారు. అవి పూర్తిగా కాలి బూడిదైపోవాలని. అయితే ఆ అంతరంగిక రహస్యాలు దాచిన హార్డ్ డిస్క్ వంటి ముఖ్యమైన ఆధారాలను జాగ్రత్తగా దొంగలించి తమ వెంట తీసుకెళ్లారు. చివరికి గది బయట వచ్చి కిటికీలోంచి అగ్గిపుల్ల వెలిగించి లోపలికి విసిరేశారు. వారి ప్లాన్ ఒక్కటే, మంటలు వేగంగా వ్యాపించి గ్యాస్ సిలిండర్ వేడెక్కి భారీ పేలుడు జరగాలి. దాంతో ఇదంతా కేవలం యాక్సిడెంటల్గా సిలిండర్ బ్లాస్ట్ మాత్రమే పోలీసులు భావించాలి. ఇక్కడే ఊహించని మలుపు తిరిగింది ఒక సీసీటీవీ ఫుటేజ్ ద్వారా. అమృత ప్లాన్ ప్రారంభంలో విజయవంతమైనప్పటికీ కనిపించింది. పోలీసులు, ఫైర్ బ్రిగేడ్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. వారి ప్రాథమిక అంచనా కూడా అదే, ఇది సిలిండర్ పేలుడు దుర్ఘటన అని. కానీ కథ ఇక్కడే గ్రిప్లోకి వచ్చింది. ఒక వారం రోజులు గడిచాయి. విచారణలో అంతా సద్దుమణిగినట్టుగా ఉంది. ఇంతలో ఆ కేసుని డీల్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్కి తెలియని ఒక ఆలోచన మెరుపులా తట్టింది. కాస్త చురుకైన ఆఫీసరే కావచ్చు, లేదా ఊరికే కాలక్షేపం కోసం ఆరా తీసిన వాడైనా కావచ్చు. ఎందుకైనా మంచిది, చుట్టుపక్కల సీసీటీవీ ఫుటేజ్ ఒకసారి చెక్ చేద్దాం అనిపించింది. ఆ క్షణం మిస్టరీ సాల్వ్ అయింది. అతని ఎదురింటి సీసీటీవీ ఫుటేజ్ చూసిన అధికారికి దిమ్మ తిరిగింది. నోట మాట రాలేదు. ఆ ఫుటేజ్లో ముఖానికి గుడ్డ కట్టుకొని ఈ Amrita Chauhan అనే అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో కలిసి గది నుంచి బయటికి రావడము, ఆ తర్వాత కిటికీలోంచి అగ్గిపుల్ల విసిరి పారిపోవడము స్పష్టంగా కనిపించింది. ఆ ఒక్క ఆధారం ఈ భయంకరమైన హత్యోదాన్ని బయటపెట్టింది. నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఒక్క లివ్-ఇన్ రిలేషన్షిప్ ఉచ్చులో ఎన్ని జీవితాలు, ఎన్ని కుటుంబాలు నాశనమయ్యాయి. ఒక బాయ్ ఫ్రెండ్ చంపబడ్డాడు, ఒక బా పాత బాయ్ ఫ్రెండ్ అపరాధిగా మారాడు, ఒక కొత్త బాయ్ ఫ్రెండ్ నేరస్తుడిగా మారాడు. కథానాయకి అమృత కూడా ముద్దాయిగా, హత్య చేసిన వ్యక్తిగా జైలు పాలైంది. వీరి వెనక వీరి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అంతా సర్వనాశనమయ్యాయి. ఇక గురువులు లివ్-ఇన్ రిలేషన్ని పశు ప్రవృత్తి అని ఖండించినప్పుడు దానిని టెస్ట్ డ్రైవ్ అని సమర్థించిన ఆవేశపూరిత సంఘాలు, ఫెమినిస్ట్ సంస్థలు మరియు వారి సమర్థకులు ఇప్పుడు ఈ కేసు విషయంలో ఏం సమాధానం చెప్తారు? ఇలాంటి దారుణాలను, రక్తపాతాలను వారి దృష్టిలో ఏ పేరుతో పిలవాలి? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి.
ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.